ఆషాఢమాసానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి పన్నెండు మాసాల్లో కూడా. సాధారణంగా ఈ మాసంలో సుముహూర్తములనేటువంటివి ఉండవు కాబట్టి దీనిని శూన్యమాసంగా పెద్దలు చెబుతూ వచ్చారు. సుముహూర్తములకు శూన్యమాసము కానీ ఆధ్యాత్మిక సాధనకు, దివ్యమైనటువంటి భగవద్ అనుగ్రహానికి ఇది ఒక మెట్టుగా ఉపయోగపడుతుంది అని చెప్పడంలో కొంత కూడా అతిశయోక్తి లేదు. ఆషాఢమాసం చాలా పర్వదినం. ఆషాఢమాసంలో గృహ నిర్మాణానికి ఆరంభించిన భృత్య రత్న పశుప్రాప్తి అని మనకు మత్స్యపురాణంలో ఒక వచనం ఉంది. అంటే సాధారణంగా ఆషాఢమాసంలో మన చాంద్రమానాన్ని బట్టి మన ప్రాంతంలో అంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఎక్కడ గృహ నిర్మాణ ఆరంభాలు చెయ్యరు. కానీ ఆషాఢమాసంలో గృహ నిర్మాణానికి మనం మొదలు పెడితే కనుక అది చాలా మంచిది అన్నటువంటి వచనం మనకు మత్స్యపురాణంలో ప్రధానంగా కనిపించడం విశేషం. ఇక ఆషాఢమాసంలో ప్రతిరోజు ఒక విశేషమే అని చెప్పొచ్చు. సంవత్సరానికి ఎన్ని పర్వదినములు ఉన్నాయో వాటిలో అతి ముఖ్యమైనటువంటి పర్వదినములు కూడా ఈ ఆషాఢమాసంలో ప్రారంభం అవుతాయి, ఆషాఢమాసంలోనే వస్తాయి. ఆషాఢ శుద్ధ పాడ్యమితో వారాహి గుప్త నవరాత్రులు అనేటువంటి పేరుతో శ్రీ విద్యా సంప్రదాయంలో నవరాత్ర దీక్షను ఆరంభించేటువంటి విధానం కూడా ఉంది. చాలామంది సాధకులు ఈ వారాహి నవరాత్రులు చక్కగా ఆచరిస్తారు. వీటి పేరు వారాహి నవరాత్రులు అని చెప్పడం ఇది గుప్తంగా రహస్యంగా సాధన చేయవలసినటువంటి విశేషం. ఈ మధ్యకాలంలో వారాహి అనేటువంటి పేరును ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ఉచ్చరిస్తూ బయట చాలా విస్తృతమైనటువంటి ప్రాచుర్యం కల్పించినారు. కానీ వారాహి నవరాత్రులు అనేటువంటివి కొంత సాధన చేసేటువంటి శ్రీ విద్యా ఉపాసకులకు, కొంత తంత్ర పద్ధతిలో వెళ్ళేటువంటి సాధకులకు, ఆధ్యాత్మిక మోక్ష సాధన కోసం కొంత ప్రయత్నం చేసేటువంటి సాధకులకు కూడా విశేషంగా యోగించవచ్చు. కాబట్టి వీటిని కొంత మంత్రశాస్త్ర పరంగా అనుభవం ఉన్నటువంటి ఒక గురువు దగ్గర స్వీకరిస్తే ఇది చాలా బాగుంటుంది. ఇక ఆషాఢమాసంలో ప్రధానమైనటువంటి ఒక విశేషం ఏంటంటే మనకు ఆషాఢ శుద్ధ ద్వితీయ జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర. అందుకే జగన్నాథ క్షేత్రే రథోత్సవ అని మనం పంచాంగాలలో చూస్తూ ఉంటాం. పూరి జగన్నాథ దివ్యధామంలో రథయాత్రకు చాలా ప్రత్యేకత ఉంది. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం.
జగన్నాథాయ మంగళం. జగన్నాథుడు కృష్ణ భగవానుడి యొక్క అవతారమే. అష్టభార్యల్లో ఒకరైనటువంటి భద్ర అనేటువంటి ఆవిడే ఈ అవతారంలో సుభద్ర అనేటువంటి పేరుతో జగన్నాథుడికి భార్య అయినట్టుగా స్థల పురాణం అనేటువంటిది చెబుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరము విశేషమైనటువంటి రథయాత్ర ఈ ఆషాఢమాసంలోనే చక్కగా ప్రారంభమవుతుంది. ఇక్కడ ఈ ఆషాఢమాసంలో విశేషం ఏంటంటే జగన్నాథ పురుషోత్తమ క్షేత్రాన్ని దర్శించడం అనేటువంటిది కూడా ఒక గొప్ప యోగము అని చెప్పారు. కాబట్టి ఆషాఢ శుక్లపక్ష విధీయ జగన్నాథ స్వామి వారి రథోత్సవానికి చాలా ప్రసిద్ధి. ఇది ఒక విశేషం. ఇక ఆషాఢ శుద్ధ పంచమికి తెలుగునాట ఒక ఆచారం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. అంటే గోదావరి నదీ తీర ప్రాంతంలో, ఇప్పుడు మా ప్రాంతంలో కూడా ఒక చాటు కలదు. అంటే పెద్దలందరూ కూడా మాట్లాడుకునేటువంటి ఒక మాట ఉన్నది. ఏమిటంటే ఆషాఢ శుద్ధ పంచమ్యాం వచ్చనే వృద్ధ గౌతమి అథవా తప్పిదారేణ ద్వాదశ్యామపి తప్పదు. కొంత సంస్కృతము కొంత తెలుగును కొంత కలిపి చెప్పినటువంటి ఒక ఉక్తి ఇది ప్రసిద్ధిగా. అంటే ఖచ్చితంగా గోదావరి తీరవాసుల్లో ఆషాఢమాస శుక్లపక్ష పంచమికి ఖచ్చితంగా గౌతమీదేవి గోదావరి నదికి వరద నీరు వస్తుంది అనేటువంటిది చాలా ప్రసిద్ధి. అలాగే ఆషాఢ శుద్ధ షష్ఠి స్కంధ షష్ఠి అని స్మృతి కౌస్తుభం అనేటువంటి గ్రంథం మనకు చెబుతూ ఉన్నది. అలాగే ఆషాఢ శుద్ధ సప్తమి వివస్వత్ సప్తమి, భాను సప్తమి అనేటువంటి మాట కూడా ఉంది. దీనికే మిత్రాఖ్య భాస్కర పూజ అని కూడా ఒక పురాణ వచనం మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక ఆషాఢ శుద్ధ అష్టమి రోజున మహిషాసుర మర్దిని అయినటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ప్రధానంగా చేస్తారు. దీన్ని కూడా దుర్గాష్టమి అని, పరశురామీయ అష్టమి అని, మహిషాసుర మర్దని పూజ అని విశేషించి కొంత ఉత్తర భారతదేశంలో కూడా చేసే విధానం కలదు. అలాగే నవమి రోజున ఐంద్రీ దుర్గా పూజ అనేటువంటిది స్మృతి కౌస్తుభం అనే గ్రంథంలో చెప్పడం జరిగింది.